శ్రీవికారి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ రాశి ఫలితాలను తెలుసుకుని భవిష్యత్ పథానికి ప్రణాళికలు వేసుకోండి. ఈ సంవత్సరం గ్రహస్థితులు ఎలా ప్రభావం చూపిస్తాయో, మీ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి మరియు వ్యక్తిగత జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతున్నాం. మేష రాశి, అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. ఆర్థిక పరిస్థితి: మంచి ఆదాయ వనరులు, పెట్టుబడులకు శుభకాలం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు. ఆరోగ్యం: ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త ఆరోగ్య అలవాట్లు దేనికి ఉపకరిస్తాయి. సూచనలు: ధైర్యంగా ముందుకు సాగండి, శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. వృషభ రాశి, కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు పాదాలు. ఆర్థిక పరిస్థితి: ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కానీ ఆదాయం బాగుంటుంది. వ్యక్తిగత జీవితం: కుటుంబంలో శాంతి నెలకొంటుంది, ప్రేమలో మధురమైన వేళలు. ఆరోగ్యం: జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. యోగం మరియు ధ్యానం చేయండి. సూచనలు: ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మిథున రాశి, మృగశిర మూడు, నాలుగు పాదాలు, ఆరుద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు పాదాలు. ఆర్థిక పరిస్థితి: మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులకు మంచి సమయం. వృత్తి: కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం సామాన్యంగా బాగుంటుంది. ఫిట్నెస్పై దృష్టి పెట్టండి. సూచనలు: బంధాలపై మరింత దృష్టి పెట్టండి. కర్కాటక రాశి, పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష. ఆదాయం: శ్రమను అందిపుచ్చుకోవడం వల్ల ఉద్యోగాల్లో అదనపు ఆదాయాలు లభిస్తాయి. బిజినెస్లో జాగ్రత్తగా పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయి. సింహరాశి, మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. ఆదాయం: ఉద్యోగంలో ప్రమోషన్, మరిన్ని అవకాశాలు. వ్యాపారానికి ఇది అత్యంత లాభదాయక సమయం. ఇంటర్నేషనల్ మార్కెట్లో బిజినెస్ చేసేవారు ఎక్కువగా లాభపడతారు. వ్యయం: వ్యక్తిగత అవసరాలు, లగ్జరీ వస్తువులపై అధిక ఖర్చు. ప్రయాణాలకు కూడా ఎక్కువగా ఖర్చు చేయవచ్చు. లాభం: ఆర్థిక వ్యవస్థలో మెరుగుదల, కొత్త అవకాశాలు లభిస్తాయి. సూచనలు: మీ ఆదాయాన్ని పొదుపు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. కన్య రాశి, ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి, రెండు పాదాలు. ఆదాయం: ఉద్యోగాల్లో నూతన అవకాశాలు, వ్యాపార లావాదేవీల ద్వారా ఆదాయ వృద్ధి.
క్రియేటివ్ రంగాల్లో వారికి అదనపు ఆదాయ వనరులు. వ్యయం, ఆరోగ్య ఖర్చులు అధికమవుతాయి. విద్య మరియు ప్రయాణాల కోసం ఖర్చులు పెరుగుతాయి. లాభం, పెట్టుబడుల నుండి మంచి ఫలితాలు పొందగలరు. సూచనలు: సంపాదన ఎక్కువగా ఉన్నా ఖర్చులపై నియంత్రణ అవసరం. తులా రాశి, చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఆదాయం, కొత్త ప్రాజెక్టులు, బిజినెస్ ఒప్పందాలు ద్వారా అధిక ఆదాయం. రెండో త్రైమాసికం లాభదాయకంగా ఉంటుంది. వ్యయం, అనవసర ప్రయాణాలు మరియు ఖరీదైన కొనుగోళ్లు ఎక్కువగా ఉంటాయి. లాభం, వ్యాపార లావాదేవీల ద్వారా భారీ లాభాలు. సూచనలు: ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి కష్టపడి పని చేయండి. వృశ్చిక రాశి, విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ ఆదాయం, గత పెట్టుబడుల ఫలితంగా మంచి ఆదాయం లభిస్తుంది. వ్యాపారాలలో నూతన అవకాశాలు కనిపిస్తాయి. వ్యయం, కుటుంబానికి సంబంధించిన ఖర్చులు అధికం. ఆగస్ట్ నుండి అక్టోబర్ మధ్య అదనపు ఖర్చు. లాభం, శ్రేయస్సు పొందేందుకు రిస్క్ తీసుకోవడం లాభిస్తుంది. సూచనలు: ఆర్థిక చురుకుదల అవసరం. ధనుస్సు రాశి, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఆదాయం, వృత్తి జీవితంలో శ్రేయస్సు పొందే అవకాశాలు. పెట్టుబడుల ద్వారా ఆర్థిక వృద్ధి. వ్యయం, కుటుంబ అవసరాలు మరియు ప్రయాణాలకు ఎక్కువగా ఖర్చు చేయవచ్చు. లాభం, ఆర్థిక సమృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి. సూచనలు: సమర్థమైన ప్రణాళికలతో ఆదాయాన్ని పెంచండి. మకర రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఆదాయం, జీతాలు పెరుగుతాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా లాభాలు. వ్యయం, అనవసరమైన వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. లాభం, వ్యాపారంలో విశేషమైన విజయం పొందగలరు. సూచనలు: ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు నియంత్రించాలి. కుంభరాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఆదాయం, ప్రాజెక్టుల ద్వారా మంచి లాభాలు వస్తాయి. ఫ్రీలాన్స్ పనులకు ఎక్కువ అవకాశాలు. వ్యయం, కుటుంబ మరియు వృత్తి అవసరాలకు అధిక ఖర్చు. లాభం, ఆర్థిక ప్రణాళికలో స్థిరత్వం. సూచనలు: పెట్టుబడులు జాగ్రత్తగా చేసుకోవాలి. మీనరాశి, పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి ఆదాయం, కొత్త అవకాశాలు, నూతన ప్రాజెక్టుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. వ్యయం, ఆరోగ్యంపై మరియు కుటుంబ కార్యక్రమాలపై అధిక వ్యయం. లాభం, స్థిరమైన ఆర్థిక భద్రత లభిస్తుంది. సూచనలు: ఆదాయాన్ని పొదుపు చేయడం మేలు కలిగిస్తుంది.
ఈ రాశి ఫలాలు మీకు ఎలా అనిపించాయో చెప్పండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేసి ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి. మీ జీవితం ఈ సంవత్సరం సంతోషంగా, విజయవంతంగా ఉండాలని మా ఆశీస్సులు.